మనుషుల్లో మానవత్వం ఇంకా మిగిలే ఉందని ఇచ్చాపురం యువకులు నిరూపించారు. తోటి మనిషి చనిపోతుంటేనే పట్టించుకొని సమాజంలో వానరానికి అంత్యక్రియలు నిర్వహించారు. ఇచ్చాపురం పట్టణ పరిధిలోని బలరాంపేటలో మూడు రోజుల క్రితం విద్యుత్ షాక్తో కోతి తీవ్ర గాయాలయ్యాయి. బలరాంపేట యువకులు ఇది గమనించి చికిత్స చేయించారు. అయితే చికిత్స చేసి తీవ్ర గాయాలైన కోతి మృతి చెందింది. చనిపోయిన కోతే కదని ఆలోచించలేదు ఆ యువకులు. హైందవ సాంప్రదాయం ప్రకారం వానరానికి దహన సంస్కారాలు నిర్వహించారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.